Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటి మీ గురించి అనేది టాపిక్ అనమాట. సో అంతకంటే ముందు నేను మీతో కొంచెం మాట్లాడాలండి. ఓకే, సో నేను ఏ వీడియోస్లో అయినా సరే ఎక్కువగా మీ టైం అనేది వేస్ట్ చేయను. నేను డైరెక్ట్గా వీడియో వీడియోలోకి వెళ్ళిపోతాను. సో చిన్నగా ఇంట్రో చెప్పేస్తాను తొందర తొందరగా. సో సి అండి, నేను నా నేను ఎంత ఛార్జ్ చేస్తాను పర్సనల్ రీడింగ్కి అనేది నేను చూపించాలనుకుంటున్నాను. Because నేను మాట్లాడాలి దీని గురించి. ఓకే, సో చూడండి, I hope మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా కార్డు, బట్ నేను చదువుతాను. ఓకేనా? నా దగ్గర వాయిస్ నోట్స్ ఉంటాయండి. ఓకేనా? వాయిస్ నోట్స్ ఉంటాయి, అలాగే కాల్ సెషన్ ఉంటుంది. ఈ టూ ఆప్షన్స్ మాత్రమే ఉన్నాయి. సో వాయిస్ నోట్కి నేను వన్ క్వశ్చన్కి ఛార్జ్ చేసేది నూట పదకొండు రూపాయలు, అంటే వన్ హండ్రెడ్ అండ్ ఇలెవెన్ rupees. రెండు క్వశ్చన్స్కి రెండు వందల ఇరవై రెండు, మూడు క్వశ్చన్కి మూడు వందల ముప్పై మూడు, నాలుగు క్వశ్చన్కి నాలుగు వందల నలభై నాలుగు. అండ్ థర్టీ మినిట్స్ కాల్ సెషన్కి seven hundred, one hour call సెషన్కి twelve hundred. నా నేను ఏదైతే పర్సనల్ రీడింగ్కి ఛార్జ్ చేస్తానో లాస్ట్ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రమే అండి. ట్వెల్వ్ హండ్రెడ్ కంటే నేను ఎక్కువ ఛార్జ్ చేయను. ఓకేనా? పర్సనల్ రీడింగ్స్కి. ఓకేనా? సి అండి, ఈరోజు నేను వీడియో లేట్గా చేయడానికి ఎందుకంటే నన్ను నేను కొంచెం స్ట్రాంగ్ చేసుకొని నేను కూర్చొని మాట్లాడుతున్నాను ఇక్కడ. లేదంటే ఇప్పటివరకు నేను లో ఎనర్జీలో ఉండే. సో లో ఎనర్జీలో ఉండి రీడింగ్ నేను ఎప్పుడూ చేయను, నాకు నచ్చదు కూడా. సో ఒక టారో రీడర్ ఎప్పుడైనా సరే ఇంపేషెంట్గా ఉంటే, లో ఎనర్జీలో ఉంటే రీడింగ్స్ అనేది చేయకూడదు. సో ఇంకొకటి ఏంటంటే, ఈరోజు నాకు ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ నేను ఫేస్ చేశాను. సి అండి, మీకు అనిపించవచ్చు మ్యామ్ ఇలాంటి నెగటివ్ పీపుల్స్ ఉంటారు, సో దీనికి కూడా మీరు రిప్లై ఇవ్వాలా వీడియోలో అనేసి మీకు అనిపించవచ్చు. బట్ ఎస్ అండి, దా ఆ రీజన్ కూడా కాదు, ఇంకో వేరే రీజన్ ఉంది. సో ఆవిడ ఏంటంటే నార్మల్గా నాకు మెస్ అది పర్సనల్ రీడింగ్ గురించి మెసేజ్ చేశానమాట. హలో నమస్తే అండి అని మెసేజ్ చేశాను. నేను చెప్పాను హలో అండి అనేసి. సో ఆవిడ ఏం ఒక మాట అందండి, నేను ప్రైజ్ లిస్ట్ పెట్టంగానే. సో మీరు జనాల్ని బాగానే మోసం చేస్తున్నారు ప్రియా గారు అనేసి పెట్టింది. నేను అండ్ ఏంటి ఇలా అంటుంది ఈవిడ అనేసి నేను షాక్ అయ్యాను. నేను అన్నా నేనేం మోసం చేశాను అనేసి. సో ఇంకా చాలే ఇంకా అనేసి అంటుంది. ఆపింకా ఏంటండి, నేను ఎవరిని మోసం చేశాను? నేనేమన్నా వీడియోలో నేను ఫ్రీ రీడింగ్స్ ఇస్తానండి అని చెప్పి వాట్సాప్ చేయండి నాకు అని చెప్పేసి నా వాట్సాప్లో మెసేజ్ చేసేసరికి నేనేమన్నా డబ్బులు తీసుకుంటాననేసి చెప్తున్నానా? సి అండి, అందరికీ తెలుసు ఎవరైతే టారో రీడర్స్ ఉంటారో వాళ్ళు పర్సనల్ రీడింగ్స్ చేస్తారు, మనీ తీసుకొనే చేస్తారు. Because చూడండి, ఇప్పుడు నేను ఫ్రీగా పెడతాను, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఫ్రీగా పెడతాను. సో ఎంతమంది మెసేజ్ చేస్తారు? చాలా మెసేజెస్ వస్తాయి. ఒక మనిషి అవి హ్యాండిల్ చేయగలుగుతారా?
ఎవరైనా హ్యాండిల్ చేయలేరు కదా! అందుకని ఇప్పుడు ఒక ఒక మనిషికి మనం రీడింగ్ చేస్తున్నామంటే వాళ్ళు పాజిటివ్‌గా ఉంటారు, నెగెటివ్‌గా అంటే వాళ్ళ ఎనర్జీస్ ఉంటాయి. ఓకేనా? సో, మనం దానికి చార్జ్ చేస్తాం డెఫినెట్‌గా. అందరూ టారో రీడర్స్ చార్జ్ చే చార్జ్ చేస్తారు కదా! అండ్ ఆవిడ అలా మాట్లాడడం నాకు అస్సలు నచ్చలేదండి. నేను మోసం చేస్తున్నా అనేసి అంటుంది ఆవిడ. నేను జెన్యూన్‌గా నేను ఎప్పుడు ఎవ్వరిని కూడా నా దగ్గర రీడింగ్స్ తీసుకున్న వాళ్ళు మేబీ ఈ చా ఇప్పుడు రీ వీడియో చూస్తూ ఉండొచ్చు. నేను ఎప్పుడైనా సరే ఎవరినైనా ఫోర్స్ చేశానా? నా దగ్గరే రీడింగ్ తీసుకోండి. నేను ఎప్పుడైనా ఏ టారో రీడర్‌నైనా బ్యాడ్ చేశానా నా ఛానల్లో? ఆవిడ ఇలా, ఈవిడ ఇలా అనేసి నేను ఎవ్రీ టారో రీడర్ గురించి నేను ఎప్పుడు తీయను. నాకు నచ్చదు కూడా. ఏదో నా పని నేను చేసుకుంటాను. నేను ఎందుకు టారోలోకి వచ్చానంటే రీజన్ ఉంది. నేను చాలా ఫేస్ చేశాను నా లైఫ్‌లో. ఓకే. అండ్ నా నా వల్ల వేరే వాళ్ళకి మోటివేషన్ వస్తుంది. నా వల్ల వేరే వాళ్ళు హీల్ అవుతారు అన్న ఒక్క ఉద్దేశంతోనే నేను చ వచ్చాను. ఓకే. నేను సర్టెన్ ప్రైస్ తీసుకుంటున్నాను. Because నేను అక్కడ ఇన్వె ఎనర్జీ ఇన్వెస్ట్ చేస్తున్నాను. వాళ్ళతో మాట్లాడుతున్నాను. ఓకే. సో, అందుకనే ప్రతి టారో రీడర్స్ చార్జ్ చేస్తారు. బట్ నేను ఎప్పుడు ఎవరిని మోసం చేయలేదు. సో, ఆవిడ అంత నెగెటివ్‌గా ఆహ్, కా ఇప్పుడు చూడండి, అంత నెగెటివ్‌గా మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను రూడ్‌గా మాట్లాడలేదు. అండ్ ఆవిడ అన్నది కదా! నేను మోసం బానే మోసం చేస్తున్నారండి ప్రియా గారు అనేసి జనాలని బానే మోసం చేస్తున్నారు. నేనేమన్నాను? మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి అనేసి నేనన్నాను. ఓకే. మీరు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు ఇలా మాట్లాడుతున్నారంటే, ఆవిడ రెస్పెక్ట్ ఇచ్చిందా అండి నాకు? ఆవిడ ఎలా అంది నన్ను? మోసం చేస్తున్నారు మీరు అనేసి అంది. సో, అది కరెక్టేనా? నేనేమన్నా అలా గలీజ్‌గా మాట్లాడితే ఆవిడ నన్ను అలా అందా? నేను హలో అండి అని పెట్టాను. ప్రైస్ లిస్ట్ పెట్టాను. మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే లేదు. అంతేగాని ఒకరు వచ్చి ఒకరిని అలా మాటలు వదిలేస్తే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో అన్న ఇది కూడా వేరే వాళ్ళకు ఉండదు అస్సలు. నేను అందరిని అనట్లేదు. బట్ కొంతమంది ఇలా నెగెటివ్‌గా నాకైతే ఇలాంటి బ్యాడ్ ఇన్సిడెంట్ ఇప్పటివరకు అవ్వలేదండి. ఫస్ట్ టైం నా ఎందుకంటే ఈరోజు నేను నాకు చాలా డిస్టర్బ్డ్‌గా అనిపించింది. అలా మోసం చేస్తున్నారని ఈమె ఎక్కడ చూసింది? ఎవరు నా గురించి ఇలా మాట్లాడుతున్నారు మోసం చేస్తుందనేసి. ఎవరైనా ఎవరికైనా తె ఆహ్, అనిపిస్తే నేను మోసం చేస్తున్నా అంటే చూపించండి ప్రూఫ్స్. నేను మోసం చేస్తున్నాననేసి. నేను ఎప్పుడు ఎవరిని మోసం చేయాలి. నేను జెన్యూన్‌గానే ఆహ్, రేట్స్ తీసుకున్నాను, ప్రైస్ తీసుకున్నాను, రీడింగ్స్ చేశాను. అండ్ అందరితో నేను పొలైట్‌గానే ఉన్నాను. ఎవరితో నేను రూడ్‌గా ఎప్పుడూ లేను. అండ్ నేను ఒక టారో ఛానల్‌లో నా ఆహ్, పెట్టారండి ఫీడ్‌బ్యాక్‌లో ఆహ్, వాణి అండ్ ప్రియాంక అనేసి. Vani and Priyanka are not genuine. వాళ్ళు మీలాగా జెన్యూన్‌గా లేరు అనేసి నేను నేను పేరు చెప్తానండి. ఏంజల్ గైడెన్స్ టారో అనేసి, Angel guidance tarot double eight double eight అనే ఆవిడ ఫీడ్‌బ్యాక్ పెట్టారు ఒక క్లయింట్‌ది. నాకు తెలీదు ఆమె ఫీడ్‌బ్యాక్ క్రియేట్ చేసిందా? లేదంటే ఆహ్, నిజంగానే క్లయింట్ పెట్టారా? I don't know. So, అది నాకు తెలీదు. నేను జడ్జ్ చేయను. సరే వదిలేసాను దాని గురించి. ఆవిడ ఫీడ్‌బ్యాక్ పెట్టింది. ఆహ్, వాణి అండ్ ప్రియాంక అనేసి.
సో, ఆవిడ జెన్యూన్ కాదని. ఆవిడ ఎలా మెన్షన్ చేస్తారండి వేరే టారో రీడర్స్ పేరున్నప్పుడు? అట్‌లీస్ట్ స్క్రాచ్ చేయాలన్న కామన్ సెన్స్ లేదు తనకి. అంటే ఇప్పుడు ఆమె ఆ ఫీడ్‌బ్యాక్ పెట్ట ఆమెను పొగుడుకుంటా ఫీడ్‌బ్యాక్ పెట్టంగానే ఆవిడ మంచిదైపోయింది. మమ్మల్ని మేము పిచ్చోళ్ళం అయిపోయాము. అక్కడ జెన్యూన్‌గా నేను ఎప్పుడైనా సరే అండి, నా ఆహ్, రీడింగ్స్‌లో ఎక్కడైనా సరే, ఇక్కడ జనరల్ రీడింగ్స్ అయినా సరే, పర్సనల్ రీడింగ్స్ అయినా సరే, నేను స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గానే ఉన్నాను. స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా అంటే ఉన్నది ఉన్నట్టుగానే వాళ్ళకి చెప్పడానికి నేను ట్రై చేస్తాను. నేను మాట్లాడడం చాలా పొలైట్‌గానే మాట్లాడతాను. అండ్ రెస్పెక్ట్ చాలా ఇస్తాను. ఓకే. బట్ ఏంటంటే నేను ఎప్పుడైనా సరే ఎ- ఎవరితోని చాలా రూడ్‌గా కానివ్వండి, ర్యాష్‌గా కానీ ఎప్పుడూ నేను బిహేవ్ చేయలేదు. సో, ఈరోజు నేను అలా ఆమె ఎందుకు పెట్టింది, మోసం చేస్తున్నానో నాకు ఇప్పటివరకు ఎవ్వరూ మెసేజ్ చేయలేదు. బట్ ఆమె చేసిందంటే ఆమెనే అక్కడ ఫీడ్‌బ్యాక్స్ పెట్టి అక్కడ రె- జనాలను రెచ్చగొట్టడమా? రెచ్చగొట్టి ఇక్కడికి పంపిస్తున్నారా మీరు? సో, ఎందుకలా మాట్లాడుతున్నారు? ఇప్పటి వరకు లేనిది ఫస్ట్ టైమ్ నా ఛానల్‌లో, నా వాట్సాప్‌లో బానే మోసం చేస్తున్నారు అనేసి నాకు మెసేజ్ వచ్చిందండి ఒక పర్సన్ నుంచి ఈరోజు. నాకు చాలా బాధగా అనిపించింది. నేను ఇప్పటి వరకు దాని నుంచి బయటికి రావడానికి నాకు ఇంత టైం పట్టింది. అందుకే వీడియో నేను లేట్‌గా చేస్తున్నా ఈరోజు. నాకైతే చాలా ఎమోషనల్‌గా అనిపించింది. చాలా చాలా చిరాగ్గా అనిపించింది. ఏంటి ఇలా కూడా మాట్లాడతారా అనేసి. సీ అండి, కొంతమంది టారో రీడర్స్ జెన్యూన్‌గా లేరు. ఓకే. బట్ అందరూ అలా కాదు కదండీ! సో, జెన్యూన్‌గా లేరు. అంటే ఇప్పుడు చూడండి, కొంతమంది షుగర్ కోట్ చేస్తారు కదా! వాళ్ళే జెన్యూన్‌గా అనిపిస్తారు కొంతమందికి. షుగర్ కోట్ చేయకపోతే జెన్యూన్ కాదు. I mean నేనేం చెప్పాలనుకుంటున్నా అండి, ఎవరైతే షుగర్ కోట్ చేస్తారో వాళ్ళు జెన్యూన్‌గా అనిపిస్తున్నారు ఈ రోజుల్లో అందరికీ. ఎవరైతే షుగర్ కోట్ చేయరో వాళ్ళు ఫేక్‌గా అనిపిస్తున్నారు. సీ అండి, టారో రీ పర్సనల్ రీడింగ్ చేసేటప్పుడు ఆహ్, ఏదైతే ఉందో అదే నేను చెప్తాను కదా! మీ ఫేవర్‌లో నేను చెప్పలేను కదా! సో, ఇది అవ్వదండి అంటే నేను అవ్వదనే చెప్తాను. సో, అందరూ అది పొలైట్‌గానే తీసుకుంటున్నారు. బట్ ఆవిడ అంతగానం మీరు మోసం చేస్తున్నారు జనాలని అంటే అది చాలా నాకు అసలు నచ్చలేదు. నేను ఎప్పుడే ఇప్పటివరకు ఎవరిని మోసం చేయలేదు యాక్చువల్లీ. నేను ఏ టారో రీడర్స్ గురించి నేను తీయను, నేను బ్యాడ్‌గా అనను. సీ అండి, ఏ టారో రీడర్ అయినా ఒక టారో రీడర్ గురించి మాట్లాడొద్దు. ఓకే. నువ్వు మాట్లాడొచ్చు. ఎప్పుడు మాట్లాడొచ్చు అంటే నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. ఆ ఫలానా టారో రీడర్ ఇంత డబ్బులు తీసుకున్నారు, మోసం చేశారంటే చూపించు, మాట్లాడు.
బట్ అక్కడ నా మీరు మెన్షన్ చేశారు ఒక ఫీడ్బ్యాక్లో, Vani and Priyanka are not genuine అన్నప్పుడు నువ్వు ఆ ఫీడ్బ్యాక్ని ఎలా పోస్ట్ చేస్తావు యూట్యూబ్లో? అండ్ అది స్క్రాచ్ కూడా ఆమె చేయలేదు. అండ్ కమెంట్ సెక్షన్లో ఎవరు అడుగుతున్నారు ఎవరు ఈ ప్రియాంక అనేసి, అంటే ఆమె రిప్లై ఇస్తుంది అక్కడ డబుల్ ఫోర్ డబుల్ ఫోర్ అనేసి. ఆవిడ ఎవరండి అసలు నా ఛానల్ని అక్కడ నా పేరు చెప్పడానికి, నా ఛానల్ నేమ్ చెప్పడానికి ఆమెకి ఏం రైట్స్ ఉన్నాయి? ఒక టారో రీడర్ని బ్యాట్ చేయడానికి ఎక్కడన్నా దిగజారుతారా వ్యూస్ కోసం? నా పే నేను ఇప్పటివరకు నాకు నేను ఎందుకు రియాక్ట్ అవ్వలేదు, బట్ ఇప్పుడు నా దగ్గరికి ఇలాంటి పర్సన్ వచ్చారు, లైక్ మీరు మోసం చేస్తున్నారు అనేసి, నేను అందుకే ఇప్పుడు రియాక్ట్ అయినా, లేకపోతే అసలు నేను రియాక్ట్ కూడా అయ్యేదాన్ని కాదు. ఓకే అండి, నేను రీడింగ్లోకి వెళ్తాను. నేను ఎవరి జోలికి వెళ్ళను, నా రీడింగ్స్ ఏదో నేను చేసుకుంటాను. బట్ నాకు తెలియదు ఎందుకు ఇట్లా ఉన్నారు మనుషులు. ఓకే అండి, మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటి అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ కాబట్టి ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదండి. అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా చూడొచ్చు. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. ఓకే, సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుందండి, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ఏ టారో రీడర్ కూడా ఇలా ప్రైస్ లిస్ట్ చూపించరు, బట్ నేను చూపిస్తున్నానండి. ఓకే, నా దగ్గర ఎవరైతే టారో తీసుకున్నారో వాళ్ళకి తెలిసి ఉంటుంది నేను ఎంత ఛార్జ్ చేస్తాను అనేసి. ఓకే, సో నేను ఏదైతే ఛార్జ్ చేస్తానో అందులో అదే రాసాను. ఓకే, సో ఫస్ట్ కార్డ్ వచ్చేసి ఎంపరర్ అండి, six of cups, ten of cups, five of cups, eight of pentacles, seven of pentacles, queen of cups, the star, devil, six of wands, page of cups, king of cups. Okay, bottom of the deck వచ్చేసి wheel of fortune, queen of swords అండి. Okay, bottom of sorry bottom of the deck సబ్బే. So అండి, ఇక్కడ ఈరోజు టాపిక్ వచ్చేసి దానికంటే ముందు మీ ఎనర్జీ చెక్ చేస్తాను నేను. సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఏంటో చూద్దాం.
First వచ్చేసి పేజ్ ఆఫ్ సోర్డ్స్ అండి, justice, three of wands, magician, five of వా pentacles, two of cups. And bottom of the deck వచ్చేసి త్రీ ఆఫ్ సోర్డ్స్ అండి. సో మీ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు ఇప్పటి వరకు. ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని సరిగ్గా ట్రీట్ చేయలేదు. అండ్ థర్డ్ పర్సన్ గురించి మిమ్మల్ని చాలా హర్ట్ చేశారండి. ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేశారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీకోసం మీరు స్టాండ్ తీసుకున్నారు. ఇప్పుడు చూడండి, యూనివర్స్ నుంచి మీరు జస్టిస్ ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఇప్పుడు మీరు తెలుసుకున్నారు ఏంటంటే జస్టిస్ అనేది మీతో మీరు చేసుకోవాలనేసి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు తనని రీచ్ అవుట్ అవ్వట్లేదు. ఎందుకంటే ఆ పర్సన్ మిమ్మల్ని చాలా బ్యాడ్గా ట్రీట్ చేసి ఉంటారు, లేదంటే మీరు తన లైఫ్లో ఇంపార్టెంట్ కాదనేసి ట్రీట్ చేసి ఉంటారు. మీరు ఏదైతే కావాలనుకుంటున్నారంటే రిలేషన్షిప్లో అనేది ఈక్వల్ లవ్ అండి. సో మీరు ఈక్వల్ లవ్ కావాలనుకుంటున్నారు and equal equal give and take ఉండాలని ఆలోచిస్తున్నారు. బట్ అది అవ్వలేదు రిలేషన్షిప్లో. సో బెటర్ మీరు ఏం చేస్తున్నారంటే లైక్ మీ లైఫ్లో మీరు ముంగటికి వెళ్ళాలి అండ్ మీకోసం మీరు స్టాండ్ తీసుకుంటున్నారు. అది మీకోసం మీరు చేసుకునే జస్టిస్ అనమాట. మీ లైఫ్లో మీరే బ్యాలెన్స్ తెచ్చుకుంటున్నారు అండ్ మీ ఫైనాన్సెస్ మీద ఫోకస్ చేస్తున్నారు అండ్ పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. ఇంతకుముందు మీరు నెగటివ్గా అంటే నెగటివ్గా అనుకొని లేదంటే లోగా ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఇప్పుడు ఏంటంటే మీలో ఒక సెల్ఫ్ వర్త్ ఎనర్జీ కనిపిస్తుంది. ఇక్కడ మెజిషియన్ అంటే సెల్ఫ్ వర్త్ని కూడా రిప్రజెంట్ చేస్తుంది. అంటే మీలో మీ ఇప్పుడు మీరు సెల్ఫ్ రెస్పెక్ట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మొదట్లో మీరు అంతా ఈ పర్సన్ గురించి ఎక్కువ ఆలోచించేవారు. బట్ ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారు, యా ఈ పర్సన్ నన్ను సరిగ్గా ట్రీట్ చేయలేదు, ఈ పర్సన్ నన్ను చాలా బ్యాడ్గా ట్రీట్ చేశారు, సో నా సెల్ఫ్ రెస్పెక్ట్ నేను ఇంపార్టెన్స్ ఇస్తాను అనే కైండ్ ఆఫ్ ఎనర్జీ అనమాట. ఓకే. సో అండి ఫస్ట్ ఇక్కడ ఎంపరర్ కార్డ్ ఉంది. సో మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్లో ఏం కనిపిస్తుంది అంటే ఇక్కడ చూడండి ఎంపరర్ కార్డ్ ఉంది, అలాగే డెవిల్ కార్డ్ కూడా ఉంది. సో మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ చాలా ప్రాక్టికల్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదంటే ఎక్కడైనా ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అయి ఉండొచ్చు. సి మ్యారీడ్ పర్సన్ అంటున్నా అనేసి మళ్ళీ మీరు మ్యారీడ్ పర్సన్ వాళ్ళకి చేస్తున్నారు, మీరు బ్యాడ్గా అలా మళ్ళీ స్టార్ట్ చేయకండి ప్లీజ్. నీ మీకు మీరు అఫెండ్ అవుతే మీకు నచ్చట్లేదు నేను మ్యారీడ్ పర్సన్ అని అంటున్నానంటే ప్లీజ్ వేరే టారో రీడర్స్ దగ్గరికి వెళ్ళి చూడొచ్చు మీరు. ఓకే. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ డబుల్ కార్డ్ వచ్చిందండి. అంటే ఈ పర్సన్ లేట్ నైట్ థాట్స్లో మీ గురించి చాలా చాలా ఎక్కువగా ఆలోచిస్తారు ఈరోజు. అంటే మీ థాట్స్, ఆ పర్సన్ థాట్స్లో మీరు ఉంటారు. ఆ పర్సన్ చాలా మీ గురించి ఆలోచించడం. అండ్ ఈ పర్సన్కి అడిక్షన్ ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చండి, లైక్ డ్రింకింగ్, స్మోకింగ్. అండ్ చాలా మొండి పర్సన్ అనమాట. చాలా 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 మొండి పర్సన్ లాగా కనిపిస్తున్నారు మీ పర్సన్. అండ్ బాగా సొసైటీ కాన్షియస్ కూడా.
అండ్ మీ పర్సన్ ఏంటంటే లోపల చాలా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీ గురించి ఓవర్‌గా థింక్ చేస్తారు. బట్ మీ పర్సన్ బిహేవియర్ పైకి మాత్రం చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. అంటే ఎలా అంటే ఇంట్రెస్ట్ లేనట్టుగా, సరిగ్గా టైం ఇవ్వకుండా. అంటే ఈ పర్సన్ మీ వైపు చాలా అట్రాక్టివ్‌గా ఉన్నారు. మీతోని చాలా అట్రాక్షన్ ఉంది. బట్ పైకి మాత్రం ఏం లేదు అన్నట్టుగా ఉంటారు. అందుకని మీరు ఏమనుకుంటారు, మీకు డౌట్ వస్తుంది అంటే మీ పర్సన్ చాలా తెలివి ఎక్కువ అనమాట. ఇక్కడ చూడండి చెస్ ఉంది ఇక్కడ. సో ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్, అంటే మ్యానిపులేట్ చేస్తారు మీ పర్సన్. నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు అది ఇది అనేసి చాలా మ్యానిపులేట్ చేస్తారు. బట్ అది నిజం కాదు. ఈ పర్సన్కి డెఫినెట్లీ మీ వైపు చాలా ఒక అడిక్షన్ ఉంది, అంటే ఒక అటాచ్మెంట్ ఉంది ఈ పర్సన్కి మీతో. అండ్ ఈ పర్సన్ ఒకవేళ మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారంటే ఆ పర్సన్ వాళ్ళ ఈగో వల్ల, వాళ్ళ కోపం వల్ల వాళ్ళు పక్కకున్నారంతే. సో ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే ఛాన్సెస్ డెఫినెట్గా ఉన్నాయి. అండ్ ప్రజెంట్ కూడా ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ పాస్ట్ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు ఒక కప్ ఉంది వెనకాల, అలాగే ఇక్కడ త్రీ కప్స్ ఉన్నాయి. సో ఈ పర్సన్ వెనకాల ఉన్న కప్ ఏదైతే ఫిల్ అయ్యి ఉందో దాని గురించి ఆలోచించట్లేదు. ఇక్కడ ఏదైతే త్రీ కప్స్ ఉన్నాయో వాటి గురించి ఆలోచిస్తున్నారు. ఓకే. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ అంటే ఈ పర్సన్ ఎక్కువ మీతో ఉన్న మెమరీస్ గురించి ఆలోచిస్తున్నారు. అంటే మీతో ఉన్న టైం గురించి ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరు కలిసి ఉన్న రోజుల గురించి ఆలోచిస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ ఈ పర్సన్ ఎక్కడో మ్యారీడ్ అయ్యి ఉంటారు. సో అందుకని సొసైటీ కోసం, సమాజం కోసం, లేదంటే ఈ పర్సన్ మీ ఇద్దరు అన్మ్యారీడ్ అయితే ఈ పర్సన్ మీకు ఫ్యామిలీ వల్ల మీకు దూరంగా ఉంటుండొచ్చు, ఫ్యామిలీ ఒప్పుకోకుండా ఉండొచ్చు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ అనేది చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. డెవిల్ రిప్రజెంట్ చేస్తుంది ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ అనేది చాలా స్ట్రాంగ్ ఉన్నారు కాబట్టి చా థర్డ్ పార్టీ చాలా ఇన్ఫ్లుయెన్స్ కూడా చేస్తూ ఉండొచ్చు మీ పర్సన్ని. సో ఇక్కడ కొంతమందికి నాకు థర్డ్ పార్టీ వచ్చేసి మీ పర్సన్ వాళ్ళ మదర్ కూడా అయిండొచ్చండి థర్డ్ పార్టీ. సో ఆవిడ వల్ల కూడా ఇష్యూస్ అనేవి అవుతున్నాయి. సో ఈ లేట్ నైట్ థాట్స్లో మీ పర్సన్ డెఫినెట్లీ మీ గురించి ఆలోచించడం, అలాగే మీ మెమరీస్ని మెస్ అవ్వడం అనేది నాకు కనిపిస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్కి మీతో పాస్ట్ లైఫ్ సోల్మేట్ కనెక్షన్ ఉండొచ్చండి. బట్ ఎస్, మీ కనెక్షన్లో కార్మిక్ డెప్స్ ఉన్నాయి. కార్మిక్ రిలేషన్ కాదు, కార్మిక్ డెప్స్ ఉన్నాయి. కార్మిక్ డెప్స్ అంటే సో ఇప్పుడు ఒక పర్స్ ఈ పర్సన్కి మీకు కొన్ని, ఇప్పుడు మనం అప్పులు ఎలా కడతాం కొన్ని కొన్ని డబ్బులేసి, సో అలాగా ఏవైతే కార్మిక్ డెప్స్ ఉన్నాయో మీ ఇద్దరి మధ్యలో అవి క్లియర్ క్లియర్ అనేది అవ్వాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్ అండి. సో ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ ఇద్దరి మధ్యలో పాస్ట్ లైఫ్ సోల్మేట్ కనెక్షన్ ఉండొచ్చు. ఈ పర్సన్ డెఫినెట్గా మిమ్మల్ని ఒక లాయల్ పర్సన్గా అనుకుంటారు. అంటే ఈ పర్సన్ ఇది కూడా ఆలోచిస్తారు ఏంటంటే మీ అంత లాయల్గా, మీ అంత ఎమోషనల్గా ఈ పర్సన్ లైఫ్లో ఎవ్వరూ లేరు అనేసి.
బట్ ఈ పర్సన్‌కి ఇప్పుడు అంటే మీరు ఎప్పుడు కూడా ఈ పర్సన్ వైపు చాలా ఎమోషనల్‌గా ఉండేవారు. చాలా కేరింగ్‌గా ఉండేవాళ్ళు. మీ పర్సన్ మీ పర్సన్‌కి మీకు చాలా తేడా ఉండొచ్చండి పర్సనాలిటీస్‌లో. Because మీరు చాలా ఎమోషనల్ అండ్ గ్రౌండెడ్ పర్సన్. Me person ఏమో కొంచెం ప్రాక్టికల్ పర్సన్, కొంచెం కోపంగా ఉంటారు. మీరు ఎక్స్‌ప్రెస్ బాగా చేస్తారు. మీ పర్సన్ అసలు ఎక్స్‌ప్రెసే చేయరు. సో, అలాంటి కైండ్ ఆఫ్ డిఫరెంట్ పర్సనాలిటీస్ ఉండొచ్చు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ ఉందండి. ఈ పర్సన్ కూడా ఎమోషన్స్ ఉన్నాయి. బట్ ఏంటంటే ఈ పర్సన్ డీల్ చేసే విధానం చాలా రూడ్‌గా ఉండేది మీ రిలేషన్ గురించి. ఓకే. అండ్ ఇక్కడ చూడండి wheel of fortune and clarifier queen of swords. ఈ పర్సన్‌కి ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు టైం చేంజ్ అయిపోయింది. అంటే మీరు మారిపోయారు. అంటే మీలో ఒక ఫెడప్ ఎనర్జీ వచ్చింది ఆబ్వియస్లీ. ఈ పర్సన్ అనిపిస్తుంది ఏంటంటే మీరు మారిపోయారు. ఇంతకు ముందులాగా లేరు ఎమోషనల్‌గా. ఇంతకు ముందులాగా అంటే అతను మీ పర్సన్ బాధ ఏంటంటే ఇంతకు ముందులాగా మీరు కాల్స్ చేయట్లేదు. ఇంతకు ముందులాగా మీరు మెసేజ్ చేయట్లేదు. ఇంత ముందులాగా మీరు బ్రతిలాడట్లేదు ఈ పర్సన్ని అనేసి. ఎందుకంటే ఇప్పుడు మీకోసం మీరు స్టాండ్ తీసుకున్నారు. Because మీరు విసిగిపోయారు ఈ పర్సన్ వల్ల. అంటే ఈ పర్సన్ వల్ల ఇది కూడా మీరు విసిగిపోయారంటే పర్సన్ పైకి మాత్రం ఏం ఎక్స్‌ప్రెస్ చేయరు. లోపల అసలు ప్రేమ ఉందా లేదా? ఇష్టం ఉందా? అసలు కలవాలని ఉందా? మాట్లాడాలని ఉందా లేదా? అనేసి మీకు అనిపించుంది అనిపించొచ్చు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఈ పర్సన్ ఈరోజు లేట్ నైట్ థాట్స్‌లో డెఫినెట్‌గా మీ గురించి ఆహ్, ఒకటి అనుకుంటారండి. ఎక్స్ ఎస్ ఈ పర్సన్ నా విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ అనేసి. ఈ పర్సన్ లైఫ్‌లో మీ వల్ల ఈ పర్సన్‌కి ఎలాంటి నష్టం అనేది జరగలేదు. సో, మీ వల్ల ఈ పర్సన్‌కి ఎలాంటి లాస్ అనేది లేదు కాబట్టి ఈ పర్సన్ డెఫినెట్‌లీ మీరు ఎమోషన్స్ ఇచ్చారు, లవ్ ఇచ్చారు కాబట్టి ఈ పర్సన్ డెఫినెట్‌లీ మిమ్మల్ని ఒక విష్ కమ్ ట్రూగా చూస్తున్నారు. అంటే తన లైఫ్‌లో ఒక స్పెషల్ పర్సన్ ఉన్నారంటే అది డెఫినెట్‌గా మీరు ఒక పర్సన్ అందులో. అండ్ తన లైఫ్‌లో చాలా ఆప్షన్స్ ఉండొచ్చు మేబీ. బట్ అందులో మీతో ఉన్న కనెక్షన్ ఏదైతే ఉందో అది ఎవరితో తనకి లేదు. మీ ఇద్దరి మధ్యలో స్పిరిచువల్ కనెక్షన్ కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ star and six of cups combination ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ మీ ఇద్దరి మధ్యలో స్పిరిచువల్ కనెక్షన్ ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ని మీరు చాలా హీల్ చేశారు. అండ్ ఈ పర్సన్ ఆలోచిస్తారు ఈరోజు లేట్ నైట్ థాట్స్‌లో మీరు ఎలా తనని హీల్ చేశారు అంటే మీరు ఈ పర్సన్ గురించి ఏదో స్పెసిఫిక్‌గా చేసి హీల్ చేశారని కాదు. బట్ మీ మాటలతోని మీరు మాట్లాడే విధానం, లేదంటే మీరు కేర్ చేసే విధానం, లేదంటే మీరు లవ్ చేసే విధానంతోని పర్సన్ మీరు చాలా హీల్ చేశారు. ఓకే. అండ్ ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్ ఉంది. ఈ పర్సన్ మీతో మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా సరే ఇక్కడ మీ పర్సన్ మీతో చాలా ఫుల్‌ఫిల్‌మెంట్‌గా ఫీల్ అవుతారు. ఎప్పుడైతే మీతో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీతో ఉన్నప్పుడు ఏంటంటే చాలా కంప్లీట్‌నెస్ అనేది ఫీల్ అవుతారు ఈ పర్సన్. అంటే మీతో ఉంటే మళ్ళీ ఆ పర్సన్ ఎలాంటిది ఎవరిని మిస్ అవ్వరు. ఏదో నా లైఫ్‌లో లోటు ఉంది అనేసి ఈ పర్సన్ ఎప్పుడు అనుకోరు. కానీ మీ పర్సన్ ఏంటంటే ఎక్కువ సొసైటీ గురించి లేదంటే చాలా ప్రాక్టికల్‌గా ఉండి చాలా హర్ట్ చేశారు మిమ్మల్ని. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా గ్రాంటెడ్‌గా కూడా తీసుకున్నారు, అలసుగా కూడా తీసుకున్నారు. బట్ ఇప్పుడు మీ ఎనర్జీ చేంజ్ అయిపోయింది కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని అలసుగా తీసుకోలేరు, మిమ్మల్ని గ్రాంటెడ్‌గా తీసుకోలేరు. ఓకే.
And eight of pentacles. ఈ పర్సన్ ఈ కనెక్షన్‌లో ఎఫర్ట్స్ పెట్టాలని ఆలోచిస్తున్నారు. ఎందుకు ఎఫర్ట్స్ పెట్టాలని ఆలోచిస్తున్నారంటే మీతో యూనియన్ అవ్వడానికి, మళ్ళీ మీతో మాట్లాడడానికి. కానీ మీ ఇద్దరి మధ్యలో స్ట్రాంగ్ థర్డ్ పార్టీ సిట్యుయేషన్స్ ఉన్నారండి. సో, థర్డ్ పార్టీ వల్ల ఇంకొకటి ఏంటంటే ఒకవేళ థర్డ్ పార్టీ మీ పర్సన్ యొక్క ఫ్యామిలీ అయి ఉంటే వాళ్ళ ఫ్యామిలీకి అగెయినెస్ట్‌గా వెళ్ళట్లేదు మీ పర్సన్. ఒకవేళ వేరే దగ్గర మ్యారీడ్ అయ్యి ఉంటే మీ పర్సన్ అక్కడ చాలా ఫేస్ చేస్తూ ఉండొచ్చు. మీరు మీ హస్బెండ్ కోసం, వైఫ్ కోసం చూస్తున్నట్టయితే వీడియో మీ పర్సన్ లైఫ్‌లో వేరే పర్సన్ ఉండొచ్చు. ఇలా. సో, మీకు మీ లైఫ్‌లో ఎవరు థర్డ్ పార్టీ అన్నది మీరు దాన్ని బట్టి తీసుకోండి. సో, ఇక్కడ మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్‌లో కొంచెం ఎమోషనల్‌గా ఫీల్ అవునట్టు కనిపిస్తుంది. ఎమోషన్స్ కనిపిస్తున్నాయి. అలాగే ప్రాక్టికాలిటీ కూడా కనిపిస్తుంది నాకు. అండ్ ఇక్కడ కపుల్స్ వచ్చారు మీరు చూస్తున్నట్టయితే king of cups and queen of cups. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ కూడా మీకోసం ఎమోషన్స్ ఉన్నాయి. మీకు మీ పర్సన్ కోసం ఎమోషన్స్ ఉన్నాయి. బట్ ఏంటంటే మీరు ఎక్స్‌ప్రెస్ చేశారు. తను ఎక్స్‌ప్రెస్ చేయలేదు ఇప్పటి వరకు. అండ్ మీ పర్సన్ కొంచెం సొసైటీ వచ్చేసరికి, థర్డ్ పార్టీ వచ్చేసరికి ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యి చాలా నెగెటివ్ అయ్యారు మీ మీద. మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు. థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. సో, ఈరోజు లేట్ నైట్ థాట్స్‌లో మీ పర్సన్‌లో నాకు రిగ్రెట్ కూడా కనిపిస్తుందండి. ఓకే. నేను ఈ పర్సన్ ఇలా ట్రీట్ చేసి ఉండకూడదు అనేసి. బట్ మీ పర్సన్ చాలా సార్లు తప్పు చేశారు ఏంటంటే వాళ్ళ ఈగో వల్ల మీరు చాలా హర్ట్ అయ్యారు. బట్ స్టిల్ కొన్ని కొన్ని మిస్టేక్స్ అనేవి మీ పర్సన్ ప్రతిసారి రిపీట్ చేశారు. మిమ్మల్ని హర్ట్ కూడా చేశారు మళ్ళీ మళ్ళీ. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఎక్కువగా బిజీగా ఉండడం, లేదంటే మీకు ప్రాపర్ టైం ఇవ్వకపోవడం. అంటే మిమ్మల్ని ఎలా చేశారంటే లైక్ మీరు టైం కోసం మీ పర్సన్ ముంగట అడుక్కునేలాగా చేశారు. నాకు టైం ఇవ్వు, నాకు అటెన్షన్ ఇవ్వు, నాకు లవ్ ఇవ్వు అన్నట్టుగా చేశారు. ఫస్ట్‌లో మీరు అలా ఉండే. బట్ ఇప్పుడు మీరు ఏం అడగట్లేదు ఆ పర్సన్, నాకు టైం ఇవ్వండి, కాల్ చేయండి అనేసి. మీ ఎనర్జీ మీరు ఆహ్, మీ చేతుల్లోకి తీసుకున్నారు. మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. ఓకే. సో, ఈరోజు లేట్ నైట్ థాట్స్‌లో మీ పర్సన్ మిస్ అవ్వడం, మిమ్మల్ని రిగ్రెట్‌గా ఫీల్ అవ్వడం అండ్ మీకోసం అబ్సెస్డ్‌గా ఆలోచిస్తున్నట్టుగా అర్థమవుతుంది ఇక్కడ. అండ్ ఈ పర్సన్‌కి చాలా స్ట్రాంగ్‌గా ఉందండి మిమ్మల్ని కలవాలని. అండ్ ఫిజికల్ అట్రాక్షన్ కూడా హై లెవెల్‌లో నాకు కనిపిస్తుంది. ఫిజికల్ అట్రాక్షన్ కూడా నాకు కనిపిస్తుంది ఇక్కడ. అండ్ ఆ పర్సన్ ఇలా కూడా ఆలోచిస్తారు ఏంటంటే, మీలాగా తనని ఎవ్వరు ఇప్పటి వరకు తనని ట్రీట్ చేయలేదు. ఇప్పటి వరకు మీలాగా వాళ్ళని ఎవ్వరుగా ఎవ్వరు వాళ్ళని ఎవ్వరు కూడా స్పెషల్‌గా ట్రీట్ చేయలేదు. ఇంతగా స్పెషల్‌గా నన్ను ఫీల్ అయ్యేలాగా ఆహ్, చేశారు. లైక్ మీరు చాలా స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చి ఉంటారు ఆ పర్సన్‌కి. లైక్ చాలా ఈ పర్సన్‌ని చాలా రెస్పెక్ట్ ఇవ్వడం, ఈ పర్సన్ని చాలా అంటే వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినా, లేదంటే వాళ్ళది ఏదైనా బర్త్‌డే వచ్చినా మీరు ఎక్కువ ఎక్సైటెడ్‌గా ఫీల్ అయ్యి ఉంటారు. మీరు ఎక్కువగా తాపత్రయపడి ఉంటారు. మీరు ఎక్కువగా ఆలోచించుంటారు. సో అది ఆ పర్సన్కి తెలుసు. అన్నీ తెలిసినా కూడా మీ పర్సన్ కొంచెం సెల్ఫిష్గా ప్రవర్తించి, సెల్ఫిష్గా ఆలోచించి, ఓకే, మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు. థర్డ్ పార్టీ డెఫినెట్గా ఉన్నారు ఇక్కడ. అండ్ మీ మీద ఎమోషన్స్ అనేవి నాకు కనిపిస్తున్నాయి అండి. ఎస్, మీ మీ పర్సన్లో చాలా మైనసెస్ ఉన్నాయి, లేవని నేను చెప్పను. బట్ ఏంటంటే ఎస్, ఈ పర్సన్ మీ ఎమోషన్స్, మీ నేచర్ అండ్ మీ మెమరీస్ని, మీ గురించి ఆలోచించడం అనేది ఈరోజు లేట్ నైట్ థాట్స్లో నాకు కనిపిస్తుంది. సో ఇదండి రీడింగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూస్తాను. ఓకే, లాస్ట్లో గైడెన్స్ చూస్తాను. దానికంటే ముందు మెసేజెస్ కార్డ్స్ చూద్దాం. ఓకే, లేట్ నైట్ థాట్స్లో మీ పర్సన్ లవ్ మెసేజెస్ వచ్చేసి necessity, without you I'm not fine, I need you. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీరు కావాలి అనిపిస్తుంది ఆ పర్సన్కి. అండ్ ఈ పర్సన్లో కన్ఫ్యూజన్ ఉంది. నేను చెప్పాను కదా, ఫ్యామిలీ, సొసైటీ, అది అది ఇదిలో పడి మీ పర్సన్ ఏమంటారు కన్ఫ్యూజన్లో డెఫినెట్గా ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి కమ్యూనికేషన్ అండి. I love your voice, I కా I can talk with you day and night. ఈ పర్సన్ మీ కమ్యూనికేషన్ ఇష్టపడతారు, కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే ఈగో వల్ల, సొసైటీ వల్ల, థర్డ్ పార్టీ వల్ల ఆగిపోతున్నారు, థర్డ్ పార్టీ కంట్రోలింగ్ వల్ల. Let's go on a long drive to be lost with each other. అంటే ఈ పర్సన్ మీతో ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నారు. Holding on, I need some time to think about it. ఈ పర్సన్కి కొంచెం టైం కావాలని అడుగుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి అట్రాక్షన్. నేను చెప్పాను కదా చాలా అట్రాక్షన్ ఉంది ఈ పర్సన్కి. I'm fan fascinated with your beauty but not serious. చెప్పాను కదా ఈ పర్సన్, సి అండి, ఈ పర్సన్ చెప్తున్నారు లైక్ I'm not serious అంటే కొందరి విషయంలో మీ పర్సన్ కమిట్మెంట్ ఇష్యూస్తో మీ పర్సన్ మిమ్మల్ని లవ్ చేసి ఉంటారు. బట్ కమిట్మెంట్ వచ్చేసరికి ఫ్యామిలీ, సొసైటీ ఇవన్నీ పట్టించుకొని ఈ పర్సన్ సీరియస్గా తీసుకోలేదు. అండ్ లవ్ ఉంది, ఎమోషన్స్ కనిపించాయి నాకు. బట్ మీ పర్సన్లో సీరియస్నెస్ లేదు. ఎప్పుడైతే కమిట్మెంట్ వచ్చేసిందో, లేదంటే ఏదైనా ఎఫర్ట్స్ పెట్టాలి మీ గురించి, ఏదైనా స్టాండ్ తీసుకోవాలి అన్నప్పుడు స్ట్రాంగ్గా లేరు మీ పర్సన్ డెఫినెట్లీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్పైయింగ్ అండి. ఈ పర్సన్ మీ మీ గురించి స్పై చేస్తున్నారు, మిమ్మల్ని సోషల్ మీడియాలో చూడడానికి ట్రై చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి togetherness. I want to come closer and spend time with you. ఈ పర్సన్ మీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి fascination. Your cute smiles attract me towards you. అంటే మీ క్యూట్ స్మైల్ ఈ పర్సన్కి చాలా నచ్చుతుంది అనేసి. And marriage, let's be together forever. See అండి, మ్యారేజ్ అంటే మళ్ళీ మీరు మ్యారేజ్ చేసుకుంటారనేసి అనుకోకండి. Because ఏంటంటే ఈ పర్సన్లో కన్ఫ్యూజన్ ఉంది. ఈ పర్సన్కి అనిపించవచ్చు, ఈ థాట్ అయితే వచ్చి ఉండొచ్చు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే లైక్ ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉంటారనేసి. బట్ నేను ఎప్పుడూ షుగర్ కోట్ చేయనండి. ఇక్కడ మ్యారేజ్ కార్డ్ వచ్చింది కదా అనేసి నేను మ్యారేజ్ చేసేసుకుంటారు మీ పర్సన్ అనేసి నేను షుగర్ కోట్ చేయను. ఎందుకంటే ఇక్కడ మీ మీ పర్సన్లో కన్ఫ్యూజన్ ఉంది, ఆ కన్ఫ్యూజన్ పోవాలి. అండ్ మీ పర్సన్ ఇంకా హోల్డింగ్ ఆన్, అని వచ్చింది. సో, మ్యారేజ్ అనే థాట్ ఉండొచ్చు మీ పర్సన్. మ్యారేజ్ అనే థాట్ వచ్చి ఉండొచ్చు. బట్ దానికోసం స్టాండ్ తీసుకోలేదు మీ పర్సన్. ఓకే. సో, మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూస్తాను. Okay. Four of wands. So అండి, ఇక్కడ ఏం కనిపిస్తుందంటే four of wands, two of swords, knight of cups and king of wands. So, ఇక్కడ ఏమనిపిస్తుందంటే మీరు ఎక్కువగా కన్ఫ్యూజన్లో ఉండకండి. అండ్ మీరు ఎక్కువగా మీ హ్యాపీనెస్ మీద ఫోకస్ చేయండి. అండ్ మీ పర్సన్ ఎంట్రీ అనేది మీ లైఫ్లో రాబోతుంది. మళ్ళీ పర్సన్తో మీకు యూనియన్ అనేది అవ్వబోతుంది. అండ్ కొంతమందికి న్యూ పర్సన్ ఎక్స్పెక్టెడ్ అండి. ఎవరో న్యూ పర్సన్ మీకు రీచ్ అవుట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో, what ever situations ఏదైనా ఇప్పుడు ఎప్పుడైనా మీకు కన్ఫ్యూజన్గా అనిపిస్తుంది, అసలు ఏం చేయాలి మా రిలేషన్షిప్లో అన్నప్పుడు let go చేసేయండి, యూనివర్స్ మీద వదిలేసేయండి అంతే. సో, కామ్గా ఉండండి అంతే. మీ వర్క్ మీద మీరు ఫోకస్ చేయండి, మీ లైఫ్ మీద ఫోకస్ చేయండి, హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. సో, ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. అండ్ పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి, నేను రిప్లై ఇస్తాను. Thank you for watching. And okay అండి, మళ్ళీ కలుస్తాను నెక్స్ట్ వీడియోలో. అంతవరకు take care, bye bye. Okay.